నమస్తే, welcome to Prime9 Desk Analysis. నేను మీ బ్రహ్మనాయుడు. బెజవాడలో మళ్ళీ కాపులకి మొండి చేయి చూపాడు ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. బెజవాడ గడ్డ అంటే వంగవీటి మోహన్ రంగా అడ్డా అనేలా దాదాపు 4 దశాబ్దాల నుంచి కూడా రాజకీయాలు నడుస్తున్నటువంటి పరిస్థితులు. అయితే 2019 ఎన్నికలు చూస్తే బెజవాడ 3 నియోజకవర్గాలు, అటు విజయవాడ తూర్పు, విజయవాడ సెంట్రల్, విజయవాడ పశ్చిమ, 3 నియోజకవర్గాల్లో ఎక్కడా కూడా కాపులకు ఒక్క టికెట్ కూడా కేటాయించిన పరిస్థితి అయితే లేదు. 2014లో విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో రెడ్ల ప్రాధాన్యత లేనటువంటి పరిస్థితుల్లో రెడ్లకు ఒక సీటు కేటాయించినటువంటి పరిస్థితి ఉంది. ఆనాడు జగన్మోహన్ రెడ్డి ఎవరైతే గౌతమ్ రెడ్డి ఉన్నారో వంగవీటి మోహన్ రంగానే అవమానాలకు గురి చేసినట్టు గౌతమ్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయనకి విజయవాడ సెంట్రల్ సీట్ అయితే కేటాయించిన పరిస్థితి ఉంది. అయితే 2019కి వచ్చేసరికి విజయవాడలో 3 నియోజకవర్గాల్లో కాపులకైతే జగన్మోహన్ రెడ్డి మొండి చేయి చూపిన పరిస్థితి ఉంది. సాక్షాత్తు వంగవీటి మోహన్ రంగా తనయుడు వంగవీటి రాధాకృష్ణ vijayawada సెంట్రల్ సీట్ ఆశించినప్పటికీ ఆయన్ని పొమ్మనలేక పార్టీల నుంచి పొగబెట్టినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే మళ్ళీ అదే సీను 2024లో కూడా రిపీట్ అయ్యేటువంటి పరిస్థితులు చాలా స్పష్టంగా కనపడతా ఉన్నాయి. ప్రస్తుతం విజయవాడ నుంచి vijayawada వెస్ట్ ఎమ్మెల్యేగా వెల్లంపల్లి శ్రీనివాస్ ఉన్నారు. అదేవిధంగా విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యేగా ఆనాడు దివంగత నేత వంగవీటి రంగా కారు డ్రైవర్గా పనిచేసినటువంటి మల్లాది విష్ణు ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నారు. అదేవిధంగా విజయవాడ తూర్పు నుంచి తెలుగుదేశం పార్టీ తరపు నుంచి గద్దె రామ్మోహన్ రావు ఇక్కడ నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ప్రస్తుతం విజయవాడ తూర్పు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ ఇన్ఛార్జ్గా దేవినేని అవినాష్ ఉన్నారు. అయితే విజయవాడ సెంట్రల్ నియోజకవర్గానికి సంబంధించి మల్లాది విష్ణుకైతే టికెట్ లేదనే చెప్తున్న పరిస్థితులు ఉన్నాయి. అయితే విజయవాడ సెంట్రల్ నియోజకవర్గానికి సమన్వయకర్తగా విజయవాడ వెస్ట్ నియోజకవర్గానికి చెందినటువంటి వెల్లంపల్లి శ్రీనివాసం తీసుకొని వచ్చి విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ సమన్వయకర్తగా నియమించినటువంటి పరిస్థితి ఉంది. మొత్తానికి విజయవాడ వెస్ట్ నియోజకవర్గం అయితే మైనార్టీలకి అయితే కేటాయించారు. ప్రస్తుతం విజయవాడలో 3 నియోజకవర్గాల్లో ఎక్కడా కూడా కాపులకి సీట్లు ఇచ్చేటువంటి పరిస్థితులు అయితే కనపట్టలేదు. 3 నియోజకవర్గాల్లో కాపులకి అయితే మొండి చేయి చూపుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి తోట శ్రీనివాసు దాదాపు 2014 నుంచి జగన్మోహన్ రెడ్డితో ట్రావెల్ అయ్యారని చెప్పుకోవచ్చు. 2014 నుంచి నేటి వరకు కూడా తోట శ్రీనివాసు విజయవాడ పరిసర ప్రాంతాల్లో కానీ విజయవాడ కేంద్రంగా రాజకీయాలు నడిపినటువంటి వ్యక్తిగా గుర్తింపు పొందారు. కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి నేత జగన్మోహన్ రెడ్డి తోటి అత్యంత సన్నిహిత సంబంధాలు ఉన్న పరిస్థితిని అయితే ఆయనకి టికెట్ ఇస్తామని చెప్పేసి నమ్మించి లాస్ట్ మినిట్లో తోట శ్రీనివాసను పక్కన పెట్టి విజయవాడ సెంట్రల్ నియోజకవర్గానికి వెల్లంపల్లి శ్రీనివాసన్ అయితే సమన్వయకర్తగా అయితే ఇక్కడ కేటాయించారు. అయితే వెల్లంపల్లి శ్రీనివాస్ గతంలో వంగవీటి రాధా మీద రెక్కీ జరిగిన తర్వాత రాధా మీద రెక్కీ చేసినటువంటి వ్యక్తులకి అండదండలు అందించారంటూ సాక్షాత్తు వంగవీటి రాధా మేనమామ చెన్నుపాటి శ్రీను ఒక ఇంటర్వ్యూలో చెప్పడం అనేది సెన్సేషన్గా చెప్పుకోవచ్చు. మొత్తానికి ఆ విజయవాడ నగరంలో కాపులకైతే రాజకీయ ప్రాధాన్యత అయితే ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. వంగవీటి వర్సెస్ దేవినేనిగా గతంలో ఇక్కడ రాజకీయాలు సాగాయి. దేవినేని వారసుడికి విజయవాడ మొత్తాన్ని రాసిచ్చాడు ఆ వైఎస్ఆర్ కుమారుడు అనేటువంటి ఒక నానుడైతే బెజవాడలో అయితే వినపడతా ఉంది. ఆ చివరి నిమిషంలో విజయవాడ సెంట్రల్కి సంబంధించి కాపు సామాజిక వర్గానికి చెందిన నేతకి జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇస్తాడని అనుకున్నప్పటికీ కూడా ఆ విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి మొండి చేయి చూపారని తెలుస్తోంది. ప్రస్తుతం అయితే బెజవాడలో 3 నియోజకవర్గాల్లో బెజవాడలో అత్యధికంగా ఉన్న ఓటు బ్యాంక్ ఉన్నటువంటి కాపు సామాజిక వర్గానికి 3 నియోజకవర్గాల్లో మొండి చేయి చూపినటువంటి పరిస్థితి ఉంది. మొత్తానికి రానున్న ఎన్నికల్లో కాపులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి మీద తిరగబడేటువంటి పరిస్థితులు అయితే చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. ప్రత్యేకించి చెప్పాలంటే బెజవాడలో కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలు ఎక్కువనే చెప్పుకోవచ్చు. ఇక్కడ అనేక కాపు సంఘాలు ఉన్నాయి. వీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గత ఎన్నికలు అవమానించాడు, ప్రస్తుత ఎన్నికల్లో కూడా కాపులను అవమానించాడు అనేటువంటి ఒక అవమాన భారంతో ఉన్నట్టు అయితే తెలుస్తూ ఉంది. వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని ఓడించాలనేటువంటి లక్ష్యంతో బెజవాడలో ఉన్న కాపులు అయితే కంకణం కట్టుకున్నట్టు తెలుస్తుంది.